హల్లెలూయా. బాగున్నారా? స్తోత్రం. మహాదేవుని యొక్క సన్నిధి కృప మీకును మీ కుటుంబాలకు, మీ పిల్లలకు, మీ చేతి పనులకు, మీ చేస్తున్న సమస్తమునకు ఆయన సన్నిధి తోడయుండి నడిపించునుగాక. సంవత్సరములు జరుగుతుండగా ప్రయాణములో అలసటలు ఎదురవుతున్నాయా? నువ్వు చేస్తున్న భక్తి పట్ల నీకు విశ్వాసం ఉందా? నువ్వు చేస్తున్న ప్రార్థన మీద నీకు నమ్మకం ఉందా? నేను నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు నమ్మితే ప్రభు సిగ్గుపరచడు, తల ఎత్తుకుని వారుగా చేస్తాడు. తనయుడైన తండ్రి నీకు తోడయుండి గొప్ప కార్యాలు చేయటం. పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనం, నీ భక్తి నీకు ధైర్యమును పుట్టించదా? నీ యథార్థ ప్రవక్త నీకు నిరీక్షణకు ఆధారము కాదా అని స్నేహితులు యోబుతో మాట్లాడుతుంటే యోబు తల ఎత్తుకుని, నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా దేవుడు కార్యాలు చేయగల దేవుడు, ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఈరోజు లోకము నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు? ఒకవేళ లోకస్తులు నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు? ఆ మాటలు నిన్ను భయపడుతున్నావా? భయపడకు. నీ భక్తిని, నీ విశ్వాసమును, నీ దర్శనాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు నడువు. ఆ నడిపింపులో నువ్వు ఉన్నంత కాలం దేవుడు నీ కుడి చేపట్టుకు నిన్ను విడవడు. నిన్ను విడవను, ఎడబాయను, నేను నీకు తోడయుండి నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. ఈరోజు ఇక్కడ నిలబడి ఈ krupaa vagdhanam అనే మహాదేవుని యొక్క కాడి నీడలో నేనుండి మీతో పంచుకుంటు నేను ఒక దినం అల్పుడను, ఇరవై ఐదు రూపాయలు అద్దె ఇంటిలో ఉండి జీవనోపాధి గడిపిన వాడను. నా ప్రభు నీడలోనికి వచ్చిన తర్వాత ఆ నీడ నా మీద పడటం వల్ల నాలో చీకటి తొలగి నేను చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలు దేవుడు ఆలకించి నాకు ధైర్యాన్ని, మనోభీష్టను దేవుడు దయచేశాడు. మా తండ్రి గారు నలభై సంవత్సరాల వయసులో చనిపోయారు. నాకు కూడా నలభై సంవత్సరాల వయసులో భయంకరమైన జబ్బు చేసి చనిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఆ బలహీనతని ఆ బెడ్ మీద ఉండి నేను ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. నా ప్రభు హస్తము నాకు తోడయుండి నన్ను దర్శించి, ఇదిగో ఈరోజు మీ ముందు, ఇదిగో ఈ దేశములో ఆయా రాష్ట్రాల్లో దేవుని వాక్యమును పంచే వ్యక్తిగా దేవుడు నన్ను వాడుకున్నాడు. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించాలి. నా ప్రార్థన నా దేవుడు మానక ఆలకిస్తున్నాడు. సునేమి పట్టణస్థురాలు, గనురాలు, తన భక్తి చేస్తూ దైవజనుని చేర్చుకుంది, ఆతిథ్యం ఇచ్చింది. ఆ కృపలో సాగుతుండగా ఆమెకు సంతానం లేదు. దేవుడు దైవజనుడు ప్రార్థన సంతానాన్ని ఇచ్చాడు. ఆ బిడ్డడు కాయిలా పడి రోజు చనిపోయాడు. కానీ ఎవరికి చెప్ప భర్తతో చెప్పలే, పనివాడితో చెప్పలేదు, గాద్రాన్ని నడిపించేవాడితో చెప్పలేదు, కానీ దైవజనుడు ఎదుట సాగిలపడి విశ్వాసంతో ప్రార్థన చేసింది. దైవజనుడు తన ఇంటికి వచ్చాడు, ఇరువురు కలిసి ప్రార్థన చేశాడు. ఆ ఆ గనురాలైన సునేమి పట్టణస్థురాలు కుమారుడు లేచి నిలబడినప్పుడు దేవునికి మహిమ, ఆ కుటుంబాలకు ఆశీర్వాదం. నా భక్తి నాకు ధైర్యాన్ని కలిగించాలి. ప్రభు చెప్పాడు, మీరు పాములను ఎత్తిపట్టెదరు, మీరు కొత్త భాషలు మాట్లాడెదరు. ఈరోజు krupaa vagdhanam వింటున్న నీవు, నీ ప్రార్థన దేవుడు మానక ఆలకిస్తున్నాడని, నా విన్నపాలు నా దేవుడు జవాబిస్తున్నాడని, నా ఎదుటున్న మూతబడిన ద్వారాలు దేవుడు తెరుస్తున్నాడని, బంధించబడిన విడిపించబడుతున్నాడని నువ్వు నమ్మితే, నమ్మదగిన వాని వైపు నువ్వు చేతులెత్తితే ఆయన కృప నీతో ఉండి, ఇదిగో దైవభక్తి గలవారమని చెప్పుకునే వారికి తగినట్లుగా మీ కుటుంబాన్ని నడిపించి ఈ krupaa vagdhanam ద్వారా నిన్ను నీ కుటుంబాలను స్థిరపరిచి ఇంకా నిన్ను బలపరిచి నడిపించునుగాక. వింటున్న మీరు ఈ krupaa vagdhanam Little Flock Ministry YouTube channel subscribe చేసుకోండి. తెలియని వారికి తెలియజేయండి, అనేక మందిని నడిపించండి. ఆ మహాదేవుని రాకడలో తల ఎత్తుకుని వారిగా మిమ్మల్ని చేసి మీ కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదులు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
చిన్నమంద సత్యసువార్త Deevena Ground నందు ప్రతి నెలా జరుగుచున్న ప్రత్యేక కార్యక్రమముల వివరములు. సంవత్సరమంతా దేవుని కాపుదల కొరకు నూతన సంవత్సరం మొదటి వారం అనగా జనవరి ఒకటి నుండి ఏడు వరకు ప్రత్యేక ఉపవాస ప్రార్థనలు. ప్రతి నెలా మొదటి బుధవారం భారతదేశ క్షేమము, మానవాళి రక్షణ, స్వస్థతల కొరకు మంచి సమయం ప్రార్థన. ఏప్రిల్ ఇరవై రెండున సంపూర్ణ రాత్రి ప్రార్థన, గ్రాండ్ ఆల్ నైట్ ప్రేయర్. మే నెలలో ప్రత్యేక స్త్రీల సదస్సు. జూన్ నెలలో మొదటిసారి స్కూల్స్కి వెళుతున్న పిల్లల కొరకు ప్రత్యేక ప్రార్థనతో అక్షరాభ్యాసం. జులై నెలలో ఉపవాస మనోహర కూడికలు మరియు గ్రాండ్ హోలీ కమ్యూనియన్. సెప్టెంబర్ నెలలో ఏడు రోజుల ఉపవాస మనోహర కూడికలు మరియు దీవెన తైలాభిషేక పండుగ. నవంబర్ మొదలుకొని డిసెంబర్ వరకు ప్రతి ఇంటా క్రిస్మస్ ఆరాధనలు మరియు క్రిస్మస్ క్యారల్ సందడి. డిసెంబర్ ఇరవై ఐదున గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్. మీ యొక్క విశ్వాస జీవితంలో బలపడుటకు దీవెన గ్రౌండ్కి వచ్చి ప్రతి ప్రార్థనలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.